హాయ్ అండి, Shobha's Worldకు స్వాగతము. మేము కుంభమేళ టైంలో కాశీ వెళ్ళాము. చూడండి కాశీ ఎలా ఉందో. రిక్షాలు చూడండి, ఎక్కువ రిక్షాలు ఉంటాయి, ఆటో రిక్షాలు అలా చూడండి, ఎక్కువ రిక్షాలే ఉంటాయి. ఇక్కడ ఆటోల కన్నా రిక్షాలు ఎక్కువ ఉంటాయి. మన దర్శనానికి టెంపుల్కు ఎక్కువ అందులోనే తీసుకెళ్తారు. మేము ఇక్కడ మణికర్ణిక ఘాట్కు వచ్చామండి. ఇది మణికర్ణిక ఘాటు. శవాలను కాలుస్తుంటారు ఎక్కువ. హరిశ్చంద్ర ఘాట్లో కూడా కాలుస్తారు. ఇది అది ఇది కొంచెం కాస్ట్, అది కొంచెం తక్కువ. అలా ఇక్కడ చేసే వాళ్ళకు శవాలను కాల్చే వాళ్ళు ఇక ఇక్కడ ఎక్కువ తీసుకుంటారు, అక్కడ తక్కువ తీసుకుంటారండి. అలా ఈ ఘాట్లలో చేస్తుంటారు. అక్కడ చూడండి వాళ్ళు అఘోరాలు. మేము విశాలాక్షమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. మేము ఇరవై మూడు కాశీకి వచ్చామండి. ఇరవై ప్రయాగరాజ్ చూసుకొని, ఇరవై రెండు అయోధ్య చూసుకొని టూ డేస్ ఉండి ఇక్కడికి ఇరవై మూడు ఇక్కడికి వచ్చాము. చూడండి అమ్మవారికి పోయే దారి, విశాలాక్షమ్మ అమ్మవారికి పోయే దారి. చాలా సందులలో ఉంటాయి టెంపుల్లో, చిన్నగా లోపల. అన్నపూర్ణమ్మ టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. నెక్స్ట్ మేము ఇరవై నాలుగో తారీఖు ఇలా గంగాలో స్నానం చేసి పితృతర్పణం చేయించాము పెద్దలకు మా వారు. ఇలా దర్శనానికి స్వామివారి టెంపుల్కి వెళ్ళాలన్నా ఇలా మణికర్ణిక ఘాట్ నుంచి వెళ్ళొచ్చు టెంపుల్కి. లలిత ఘాట్ అని, దశ దశాశ్వమేధ ఘాటు, అస్సి ఘాటు, మీరా ఘాటు అని ఇలా ఘాట్లు ఉంటాయండి. ఫేమస్ పది ఫేమస్ ఉంటాయి దగ్గర, ఎక్కువ జనాలు అక్కడే వస్తారు. మొత్తం ఎనభై ఉంటాయి ఘాట్లు. ఆ ఘాట్ల నుంచి మనం గంగా నదికి వస్తాము. అలాగే ఆ ఘాట్ల నుంచి టెంపుల్ కూడా వెనక్కి పోయి దర్శనం చేసుకుంటాము. చూడండి మేము మధ్యాహ్నము పితృతర్పణం ఉండింది. ముందుగా గంగా నదిలో స్నానం చేయడానికి వచ్చాము. గంగా నది స్నానంకి ఇక్కడ అన్ని బోట్లు ఉంటాయండి. బోట్లలో వెళ్ళాలి. వన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్ అలా తిప్పుతారు. మనిషికి రెండు వందలు వంద అలా తీసుకుంటారు. సీజన్ బట్టి, కుంభమేళ కాబట్టి రెండు వందలు తీసుకున్నారు. మిగతా టైంలో వంద తీసుకుంటారు, సీజన్ బట్టి తీసుకుంటారు. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అలా వెళ్ళొచ్చు, ట్వంటీ అలా ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే తీసుకెళ్తారు.
బోటు ఫిఫ్టీ దాకా కూడా పడతారు బోట్లో. ఒక పదహైదు మంది జనాలు అయితే తీసుకెళ్తారు వాళ్ళు. చూడండి, ఇక్కడ నుంచి మీరా ఘాట్ నుంచి మేము అలా బోట్లో వెళ్ళాము. అక్కడ అన్ని ఘాట్లు చూపిస్తారు మొత్తము. మార్నింగ్ అండి మేము ఆరుకే వచ్చాము, ఆరున్నర ఏడు ప్రాంతంలో రూమ్ నుంచి. ముందుగా స్నానం చేసుకొని దర్శనం వెళ్దాం అనుకున్నాము. ఇంకా పితృతర్పణం చేయించి మా వారు పెద్దలకు ఇంకా టైం అయిపోయింది. స్వామివారికి అక్కడ ఎయిటీన్ అవర్స్ పడుతుందంటే ఇక మేము వెళ్ళలేదు ఆ రోజు. చూడండి, మేము ఇలా గంగా స్నానం చేసాము. ఎంత అదృష్టం ఉండాలండి గంగా నదిలో స్నానము, పుణ్యనదిలో స్నానం చేయాలంటే మనకు రాసి పెట్టి ఉండాలి. అలాగే ప్రయాగరాజులో మేము మధ్యలో త్రివేణి సంగమంలో మునిగామండి. ఇది అలా అన్నీ కలిసి వచ్చాయి, అనుకోకుండా వెళ్ళాము. ఆ స్వామివారు పిలిస్తే కానీ మనం వెళ్ళలేము. ఆ స్వామివారి ఆజ్ఞ ఇస్తేనే మనం వెళ్తాము, ఆయన రమ్మంటేనే వెళ్తాము. మాకు అసలు లాస్ట్ వరకు మేము వెళ్దామని అనుకోలేదని, టైం లేదు, అలా వెళ్ళామండి. ఫ్లైట్లో వెళ్ళాము మేము. అసలు ట్రైన్స్ ఫుల్ ఉన్నాయి కదా, ఫ్లైట్లోనే వెళ్ళాము. అది ఆ టైంలో ఫ్లైట్స్ కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి. మిగతా టైంలో సిక్స్ సెవెన్ ఉంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఉన్నది అక్కడ, థర్టీ థౌజండ్ అసలు బెంగళూరు నుంచి మన ప్రయాగరాజు. చూడండి, మా వారు స్నానం మునుగుతున్నాడు నీళ్ళలో గంగమ్మ దగ్గర. అసలు ఈ పుణ్యనదిలో స్నానం చేయాలంటే ఇక్కడ రాసి పెట్టి ఉండాలండి మనకు. అసలు అంత అదృష్టము దక్కి దక్కినందుకు నేను చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా దేవునికి శతకోటి వందనాలు చెప్తున్నాను స్వామివారికి. ఎందుకంటే అలా ఆయననే పిలిపించుకున్నాడు. అసలు వెళ్తామా లేదా అనుకున్నాము ఆ టైంలో. అది శివరాత్రి టైంలో అసలు ఆ రష్లో మేము ఆ దర్శనం చేసుకోవడం మాకు అదృష్టం అనే చెప్పాలి. శివరాత్రి టైంలో అసలు మనం కలిసి రావడం టైం అనేది అదృష్టం అనే చెప్పాలి. చూడండి, అలా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అలా బోట్లో ప్రశాంతంగా సూర్యభగవానుడు ప్రకాశిస్తాడు, అప్పుడే వస్తాడు. ఆ సూర్యునికి నమస్కారం చేసుకొని ఆ గంగలో స్నానం చేసుకొని మనం ఇంకో జత బట్టలు తీసుకువెళ్ళాలి. పక్కనే షట్టర్లు ఉంటాయి, అక్కడ మనం చేంజ్ చేసుకోవచ్చు డ్రెస్సు. బట్టలు మార్చుకొని లగేజ్ రూమ్ ఉంటాయి, అక్కడ దర్శనం పోయే వాళ్ళు దర్శనానికి పోతారు. ఇలా పితృతర్పణాలు చేసే వాళ్ళు ఇలా చేస్తారు. చూడండి, గంగమ్మ పరవళ్ళు తొక్కుతూ ఉంది గంగాదేవి. అసలు గంగా స్నానం అంటే మనకు అదృష్టం అనే చెప్పాలి. ఈ నదులు పుణ్య నదులు. చూడండి, మేము బోట్లో వెళ్తున్నాము. ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్తున్నాము. అంతా ఒక హాఫ్ అన్ అవర్ తిప్పినాడండి. చూడండి, అదంతా కాశీ, కాశీ అంతా తిప్పినాడు. చుట్టూ ఎనభై ఘాట్లు ఉంటాయి. మాకు మేము పది ఘాట్లు చూసాము దగ్గరగా, కానీ దూరం దూరం ఉన్నాయి. ఎక్కువ మీరా ఘాట్ అని, దశాశ్వమేధ ఘాటు, అస్సి అస్సి ఘాటు, లలిత ఘాటు, గంగా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు. ఇలా చూడండి, మొత్తం ఆ గంగా నది ఒడ్డున అన్ని ఘాట్లే ఉంటాయి. ఆ ఘాట్ల గుండానే దర్శనం చేసుకుంటారు. స్నానాలు మునిగి స్వామివారి దర్శనం ఘాట్ల గుండానే వెళ్తారు దర్శనానికి. చూడండి, గంగా నది ఒడ్డునంతా కాశీ అదే అక్కడ కనపడుతున్నాయి కదండి స్వామివారి టెంపుల్. అక్కడ చూడండి పైన అక్కడ కనపడేదే స్వామివారి టెంపుల్. చూడండి, ఇదంతా తిప్పుతాడు. ఇదంతా కాశీ చూడండి, అంతా గంగా నది ఒడ్డునే ఉంటుంది కాశీ అంతా. మనం సాయంత్రం ఏడు గంటలకు గంగా హారతి ఇస్తారు. చాలా ఆహ్లాదకరంగా ఉండింది. అసలు మనసు ఎంతో సంతోషంగా అసలు భక్తితో మునిగిపోయింది. ఆ కాశీని చూడగానే ఎంతో మనసు ఉప్పొంగిపోయింది ఆ భక్తితో. అంతా అసలు మనం వెళ్తామని అనుకోకుండా వెళ్ళాం కదా. అసలు అది శివరాత్రి టైంలో, కుంభమేళ టైంలో స్వామివారిని దర్శించుకోవడం అనేది అదృష్టం అనే చెప్పాలి. చూడండి, మొత్తం బోటు స్టీమర్లు ఉంటాయి. ఒక ఫిఫ్టీ మెంబర్స్ కూడా వెళ్తారు అలా వెళ్ళే వాళ్ళు. చూడండి, ఎన్ని బోట్లు ఉన్నాయి అక్కడ. మొత్తం కాశీ చుట్టూ తిప్పుతారండి. మన ఘాట్లన్నీ చూపిస్తారు బోట్లో. చూడండి, ఆరున్నర ఏడుకు అసలు అప్పుడే సూర్యుడు వస్తున్నాడు, సూర్యభగవానుడు.
బోట్లో అసలు చాలా బాగుండింది అంత చూడము కాశీ అంతా ఎంతో సంతోషం అనిపించింది. అసలు ఆ పవిత్రమైన కాశీని అసలు చూడమంటే అసలు నా కళ్ళు నేనే నమ్మలేకపోయాను, అంతటి అదృష్టం అసలు. స్వామివారిది పక్కన అండి మీరా ఘాట్ దగ్గర దింపినారు. చూడండి అక్కడ ఘాట్లన్నీ లైన్గా మెట్లు ఉన్నాయి కదా, అట్లా మెట్లన్నీ ఉంటాయి, చుట్టూ మెట్లు ఉంటాయి. అట్లా ఒక్కొక్క ఘాట్లకు మెట్లు గుండా వెళ్ళిపోవాలి పైకి. చూడండి ఫార్టీ మినిట్స్ తిప్పారండి. చూడండి మేము అలా కూర్చున్నాము బోట్లో ఇద్దరం మేము. అసలు కాశీలో అంతా అసలు మనసంతా ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందండి ఆ ప్రదేశము చూస్తూనే. అసలు మనసు అంతా భక్తితో ఉప్పొంగిపోతుంది. చూడండి మేము ఆ పితృతర్పణాలు చేయించి బయలుదేరాము రూమ్కు. ఆ రోజు దర్శనం చేయలేదు ట్వంటీ ఫోర్త్ రోజు, ఎందుకంటే జనాలు ఉన్నారు, లేట్ అయిపోయింది, ఈవినింగ్ మధ్యాహ్నం అయిపోయింది, టూ అయిపోయింది మాకు. ఇక్కడే గంగానది దగ్గరే మేము ట్వంటీ సిక్స్త్ వచ్చామండి. మళ్ళీ ట్వంటీ సిక్స్త్ శివరాత్రి కదా, ఆ రోజు మేము దర్శనానికి వెళ్ళాము. మళ్ళీ వచ్చి ఆ రోజు దర్శనం చేసుకున్నాము. గంగానదికి వచ్చి స్నానం చేసి శివరాత్రి రోజు ఆ శివయ్య దర్శనం జరిగింది. మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ శివయ్యను చూడగలమా లేదా, అది పుణ్యం. అసలు ఆయనకు ఇష్టమైన రోజు శివరాత్రి, ఎంతో పుణ్య దర్శనం జరిగింది మాకు ఆ రోజు. చూడండి స్వామివారి టెంపుల్ ఇలా ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకు మాకు ఇరవై ఆరో తారీఖు శివరాత్రి రోజు దర్శనం అయింది. అక్కడ ఫుల్ కుంభమేళ టైంలో రష్ ఎక్కువ ఉన్నారండి. అక్కడ నుంచి అందరు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడ నుంచి అక్కడికి ప్రయాగరాజు వెళ్ళే వాళ్ళు, అలా రష్ ఎక్కువ ఉన్నారండి. ఎయిటీన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ అలా పడుతుంది దర్శనానికి వెళ్ళాలంటే క్యూలో. అలా క్యూ చూడండి దగ్గర స్వామివారి దగ్గర క్యూ, బయటని చాలా ఐదారు కిలోమీటర్ల నుంచి క్యూ ఉంది. మేము వేరే వాళ్ళతో కొంచెం తెలిసిన వాళ్ళతో చెప్పించుకొని తొందరగా ఒక టూ త్రీ అవర్స్లో వచ్చాము. చాలామంది రెండు వేలు వేలు కట్టి తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళారు దర్శనానికి. మాకు తెలిసిన ఆయన మా రూమ్ ఆయన కొంచెం పంపించాడు. చూడండి స్వామివారు ఇలా ఉంటారు, కాశీ విశ్వనాథుడు. అసలు నేను మొదటిసారి వెళ్ళానండి. నాకు చాలా అనుభూతి, ఎంతో ఆనందంతో అసలు మనసులో అసలు ఇంకా నోట మాట రాలేదు, అంత భక్తితో నిండిపోయింది ఆ స్వామివారిని పండుగ రోజు దర్శించుకోవడము. అసలు ఎంతో తన్మయత్వంతో భక్తితో పరవశించిపోయింది మనసు. చూడండి స్వామివారిని ఎలా ఉన్నాడో కాశీ విశ్వనాథుడు. నేను మొదటిసారిగా వెళ్ళాను అక్కడికి. ఆయనకు అభిషేకాలు చేస్తున్నారు మార్నింగ్ నుంచి గంట గంటకు అభిషేకాలు. కొంచెం దగ్గరకు పోనివ్వలేదు, మిగతా టైంలో దగ్గరికి తీసుకెళ్తారు. ఆయన మనతోనే నీళ్లు వేపిస్తారు. ఆ కాశీ విశ్వనాథుడు దర్శనము, అమ్మ విశాలాక్ష్మి, ఇంకా వారాహి తల్లి దర్శనము కూడా అవ్వలేదండి మాకు. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు చూడాలి. ఎందుకంటే ఏడు నుంచి తొమ్మిది వరకే జనాలు ఎక్కువ అన్నారు. మేము ఆరున్నరకు పోయినా కూడా అవ్వలేదు అంత జనాలు. అది అది కూడా ఏడు నుంచి త్రీ అవర్సే అండి, తొమ్మిది వరకే ఉంటుంది అమ్మవారు. మార్నింగ్ ఏడు నుంచి తొమ్మిది వరకు, ఆ లోపలే మనం దర్శనం చేసుకోవాలి. మేము ఇంకా అవ్వలేదు. మేము శివరాత్రి రోజు స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాము ఇంటికి, రూమ్కి వచ్చేసాము. చూడండి ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు ఇవన్నీ అండి ఇట్లా ఉంటాయి మనకు అన్ని సందుల లోపల. మనం ఎక్కడైనా సామాన్లు తీసుకోవాలన్నా అక్కడే ఉంటాయండి పక్కన. అంటే ఏమన్నా మనకు కావాల్సినవి స్వామివారి పటాలు, విగ్రహాలు విగ్రహాలు అన్నీ చూడండి. అక్కడ అంతా ఇది సమోసాలు చేస్తున్నారు. సమోసాలు జిలేబీ బాగా దొరుకుతుందండి యూపీలో అంతా, అయోధ్యలో కానీ ప్రయాగరాజులో. ఫిర్ని అని ఇది ఫేమస్ అండి, బాగుంటుంది ఫిర్ని. ఇది రసగుల్లా, ఇది ఒక క్యారెట్ స్వీట్ అని అది కూడా ఫేమస్. ఇవన్నీ రసమలై ఇవి బాగా దొరుకుతాయి ఇక్కడ. స్వీట్ చూడండి, నేను పిర్ని తిన్నాను. ఇది బెల్లంతో చేసింది, ఇది చక్కెరతో, ఇలా డోక్లా, ఇవన్నీ స్వీట్స్ అండి లోపల. ఆ క్యారెట్తో చేసింది కూడా బాగుంటుందండి. ఇంతకుముందు వచ్చినప్పుడు తిన్నాను ఒకసారి.
ఇలా స్వీట్స్ ఫేమస్ అండి అక్కడ. జిలేబీ, సమోసా మెయిన్గా తింటారు. చూడండి జనాలు, ఫారినర్స్ అందరూ. సిటీ చూడండి ఎంత ఓల్డ్గా ఉందో. మొదటగానే మనకు కాశీ ఎప్పటి నుంచో ఉండింది. మొదట శివయ్య అక్కడే వచ్చినాడు, అక్కడే మనం శివయ్య స్థానము అని అంటారు. కాశీ విశ్వనాథుడు మొదటగా ఉండింది అక్కడే అని చూడండి. అందుకే అంత పాతగా ఉంటుంది సిటీ, అంత కొత్తగా ఉండదు. లోపలంతా చూడండి అలాగే ఉన్నాయి బిల్డింగ్స్, ఏం చేంజ్ అవ్వలే. చూడండి షాప్స్ పక్క పక్కన ఇలా రిక్షాలు చూడండి, ఆటోలు ఎలా ఉంటాయో, జనాలు చూడండి ఊర్లో ఇలా చూడండి. స్వామివారు మాకు దర్శనం టెంపుల్ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి మా రూమ్కు, అంతే దగ్గరగా. వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చాము, పోయేటప్పుడు రిక్షాలో వెళ్ళాము. చాలా బాగా జరిగింది శివరాత్రి రోజు ఆ శివయ్య దర్శనము ఎంతో అదృష్టం అనే చెప్పాలి. నేను జన్మ జన్మలో చేసుకున్న అదృష్టము అని అనుకుంటున్నాను. శివయ్యను దర్శించుకోవడము మొదటిసారిగా కాశీ గంగా స్నానము నాకెంతో అసలు మనసు ఉప్పొంగిపోయింది భక్తితో. చూడండి శివయ్యను చూస్తానే నాకు నోట అసలు కన్నీళ్ళు వచ్చాయి. ఆ స్వామిని చూస్తానా లేదా అని అంత పరవశంతో స్వామివారి దర్శనం అయింది. చూడండి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.